ఏంటి పొద్దున్నే రెడీ అయిపోయా అని చూస్తున్నారా? ఎక్కడున్నానో తెలుసా? చెప్తాను. సో ఈరోజు సంక్రాంతి ఈవెంట్ ఉంది. ఆ సంక్రాంతి ఈవెంట్ నేను ఎక్కడ చేస్తున్నాను అనేది మీకు మరికొద్ది క్షణాల్లో చెప్తాను. సో ఫాలో అయిపోండి నన్ను. ఎక్కడున్నానో చెప్తా అన్నాను కదా. సో చూసారు కదా, గుంటూరులోని నందమూరి తారక రామారావు మున్సిపల్ క్రీడా ప్రాంగణంలో ఉన్నాను. సో ఇక్కడ ముగ్గుల పోటీలు చూస్తున్నారు కదా, నా బ్యాక్ సైడ్ మీకు విజువల్స్ కనిపిస్తున్నాయి కావచ్చు. సో గుంటూరులోని అలాగే పరిసర ప్రాంతాల మహిళలు, పిల్లలు అందరూ వచ్చి ఎంచక్కా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో వీళ్ళు ముగ్గులు ఒక గంటన్నర టైం ఇచ్చాం మేము, ఆ లోపు వాళ్ళు ఫినిష్ చేస్తారు. సో ఆ తర్వాత చాలా కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉంటున్నాయి. మన ఇక్కడ Guntur municipal corporation commissioner Srinivas sir గారు మనల్ని ఇక్కడికి పిలవడం జరిగింది కాబట్టి హోస్ట్గా ఈ రోజు ఇక్కడికి వచ్చేసి ఈ రోజు రేపు 2 రోజులు ప్రోగ్రామ్ ఉంటుంది. ఈ 2 డేస్ ప్రోగ్రామ్ నేను ఏదైతే చేస్తానో అది నా వ్లాగ్లో మొత్తం కూడా చూపించడానికి నేను ట్రై చేస్తాను. స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటి అంటే, ఇప్పుడు ఉన్న ఈ బిజీ లైఫ్లో కూడా మీరు నా కోసం టైం తీసుకొని 200+ సబ్స్క్రైబర్స్ అయ్యారు. అలాగే నా ఫస్ట్ వీడియోకే 1K views reach వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you. ఈ లవ్ అండ్ ఎఫెక్షన్ నా మీద ఎప్పటికీ ఉండాలి. సో నెక్స్ట్ వ్లాగ్, ఇప్పుడు ఈ సంక్రాంతి వ్లాగ్ కూడా మీకోసం చేస్తున్నాను. మన ఆంధ్రాలో సంక్రాంతి ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది మొత్తం చూపిస్తాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అందరూ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
మన మహిళలందరూ కూడా వారి వారి కలర్స్ అన్ని తీసుకొని ఏదైతే బాక్స్ సెట్ చేసుకున్నారో, ఇందాక ఇన్స్ట్రక్షన్స్ అన్ని చెప్పారు కదా, ఆ ఇన్స్ట్రక్షన్స్ ని ఫాలో అవుతూ మీ బాక్సెస్ లో మీరు నీట్ గా అరేంజ్ చేసుకొని పెట్టుకోవాలి. సో మరికొద్ది క్షణాల్లో మన రంగవాళ్ళు, మన ఆడపడుచులకు, ముఖ్యంగా మా ఆడవాళ్ళకైతే అదే ఎంత బాగుంటుందో. ఈ సంక్రాంతి అంటేనే ముగ్గులు, ముగ్గుల పోటీలు. చక్కగా మన మహిళలందరికీ కూడా ఎంతో ఆనందంగా మెహందీ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ముగ్గుల పోటీల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అక్కడ మెహందీ కూడా స్టార్ట్ అయింది. మెహందీలో కూడా మన మహిళలు అక్కడ ఆల్రెడీ చూస్తున్నారు కదా, మెహందీ కూడా వేయించుకుంటున్నారు. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే మెహందీ వేయించుకోవచ్చు, మహిళలు. అలాగే ఇప్పుడు ఎగ్జాక్ట్ 10:30కి స్టార్ట్ అవబోతుంది. ఎవరి బాక్స్ లో వాళ్ళే ఉండాలి, ముగ్గు ఎవరైతే వేస్తారో వారు మాత్రమే ఉండాలండి. అలాగే పిల్లలు ఎవరైనా ఉంటే బాక్స్ నుండి వెళ్ళిపోవాలి. ఇప్పుడు 10:30కి షార్ప్ స్టార్ట్ చేసేద్దాము.
అందరి కోసం పిల్లలకు కూడా ఎంచక్క మెహందీ కార్యక్రమం అక్కడ ఏర్పాటు చేశారు కాబట్టి ఇక్కడ నించునే బదులు ఆ గంటన్నర అక్కడికి వెళ్ళి రిలాక్స్ గా ఎంచక్క మెహందీ కూడా వేసుకోవచ్చు. మనకి ఎలాగో సంక్రాంతి అంటేనే పెద్ద పండగ ఇది. సో అందులో భాగంగా మా ఆడవాళ్ళ చేతులకు మెహందీ అంటే ఇంకా ఇష్టం మా అందరికి. కాబట్టి ఆ మెహందీని వేసుకోవాలని ఎవరికి ఉండదు చెప్పండి. సో ఇక్కడ కూర్చోవడం కన్నా అక్కడికి వెళ్ళి మెహందీ కూడా పెట్టించుకుంటే బాగుంటది. కూడా వచ్చిన వాళ్ళు ఖాళీగా ఉండడం ఏం చేయాలి అని చెప్పేసి. ఓకేనా? ఓకే. సో నాకు తెలుసు మీరు అందరు మీ వాళ్ళే సపోర్ట్ చేస్తారు కదా. ఇంకా కాన్సన్ట్రేషన్ అంతా మా ముగ్గు బాగుండాలంటే మా ముగ్గు బావాలి. అలాగే మిగతా వాళ్ళందరూ కూడా ఇలా చూస్తూ ఉండకుండా వాళ్ళది కంప్లీట్ అయ్యే వరకు గంటన్నర టైం ఉంది మనకు. కాబట్టి ఎంచక్క మన గుంటూరు మున్సిపల్ కమిషనర్ గారు ఇంకాస్త బాగా వేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ రోజు ఎవరు ఫస్ట్, సెకండ్, థర్డ్.
సో ఇంతమంది ఈ రోజు మన ఎంచక్క Guntur municipal commissionerate, corporator commissionerate గారు ఏర్పాటు చేస్తున్న దీనికి ఇంతమంది ప్రతి ఒక్కరి సహకారం అందించారు. సో వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ
సార్ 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 ఏంటి సార్ అది?
30 అవగానే చెప్తాను, ఇంకొక అర్ధ గంట ఉంది అని. సో అందరూ కూడా ఇప్పుడే పార్టిసిపేట్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా చేయొచ్చు, ఇంకొక అర్ధ గంట ఉందన్నప్పుడు కూడా చేయొచ్చు. ఓకేనా? ప్రతి ఒక్క మహిళలు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయండి.
అబ్బా ఇట్లా కష్టపడ్డట్టు ఇగో ఇగో.
యాక్షన్ యాక్షన్ ఆ చేత్తో.
ఆ.
ఓరి దీని అసలు.
ఎంత కష్టం అబ్బా.
సో ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి మన guntur మున్సిపల్ కార్పొరేషన్ శ్రీనివాస్ సార్కి, కార్పొరేటర్ కమిషనర్ గారికి, అలాగే కమిటీ మెంబర్స్ అందరికి కూడా thank you, thank you so much. అలాగే ఎమ్మెల్యే మేడం గారికి కూడా, మాధవి మేడంకి thank you, thank you so much. ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చారు. అలాగే మన guntur మున్సిపల్ కమిషనర్ గారు పులి శ్రీనివాసులు గారు ఐఏఎస్, సో వారిద్దరు కూడా మరొకసారి ఈరోజు సంక్రాంతి సంబరాల్లో భాగంగా మొదటి రోజు ఈ ముగ్గుల పోటీల కార్యక్రమంలో సో వారు వేసినటువంటి, మీరందరూ వేసినటువంటి ముగ్గులన్నిటిని కూడా వీక్షిస్తున్నారు. సో మన ఎమ్మెల్యే మాధవి మేడం గారు, అలాగే మన commissioner Puli srinivasulu గారు, అలాగే విచ్చేసినటువంటి కమిటీ మెంబర్స్ అందరూ కూడా, సో అందరూ కూడా కలిసి ఈరోజు ఈ ముగ్గుల్ని వీక్షిస్తున్నారు. సో వారు కూడా వారి అభిప్రాయాన్ని తెలియజేస్తారు. ఈ రోజు మీ అందరితో మాట్లాడబోతున్నారు. మరికొద్ది క్షణాల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఎవరు అనేది కూడా తెలుస్తుంది. guntur వెస్ట్ ఎమ్మెల్యే మన గల్లా మాధవి మేడం గారు, అలాగే మన Guntur municipal corporation commissioner Puli Srinivasulu గారు, అలాగే కమిటీ సభ్యులు అందరూ కూడా, సో ఇక్కడ ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ కలిసి లాస్ట్ గా మన ముగ్గులన్నిటినీ కూడా పరీక్షిస్తున్నారు.
ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరూ కూడా వచ్చి కూర్చోవాలి దయచేసి. అక్కడ ఎవరు ఉండకూడదు గ్రౌండ్ లో, ప్లీజ్ అందరూ కూర్చోవాలి. తీసుకొని మన MLA Galla madhavi మేడం గారు వచ్చారు కాబట్టి ఒక ఫ్యూ వర్డ్స్ మనందరితో మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మేడంకి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడుతున్నారు అందరూ కూడా ప్లీజ్. అందరికీ నమస్కారం అండి. చాలా మంది పార్టిసిపేట్ చేశారు, చాలా చక్కగా ముగ్గులన్నీ వేశారు, చాలా చాలా బాగున్నాయి. అయితే మీకు జడ్జిమెంట్ ఇచ్చేంత నాకు ఆ ముగ్గుల గురించి తెలీదు, చూస్తాను తప్ప. సో చాలా బాగున్నాయి. అందులో ఒకటి చిన్న పాప వేసింది, ఆమె మాత్రం నా తరపు నుంచి 6th class అంటే అమ్మాయికి నా తరపు నుంచి ఒక గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా మాత్రం విజ్ఞప్తి చేస్తాను తప్పకుండా. ఎందుకంటే ఈ జనరేషన్లో ఈ సాంప్రదాయాన్ని ఎంకరేజ్ చేయడం మన బాధ్యత కాబట్టి ఆ అమ్మాయికి మాత్రం గల్లా మాధవి గారి తరపున ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. All the best for all the winners. మీరు 2 hours 1 hour నుంచొని కూర్చొని అలా ముగ్గులు వేయడమే ఆల్రెడీ సక్సెస్ అండి. ఈరోజు మీకు ఏదో వచ్చే ప్రైజ్ మాత్రం మిమ్మల్ని నిర్ణయిస్తుంది అని అనుకోవద్దు. నెక్స్ట్ టైం ఇంకా బాగా వేసి మీరందరూ ఫస్ట్ ర్యాంక్ రావాలని కోరుకుంటున్నాను. ఈ రోజు గిఫ్ట్ అందరి వాళ్ళ నుంచి. అండ్ ఆల్రెడీ కమిటీ మెంబర్స్ అందరూ కూడా పార్టిసిపెంట్స్కి పార్టిసిపెంట్ గిఫ్ట్స్ ఉన్నాయని అన్నారు. సో మీరు పార్టిసిపేట్ చేయడమే గొప్ప, ఎందుకంటే మీ అందరూ పార్టిసిపేట్ చేయడం వల్లే ఇది ఎంతో సక్సెస్ అయింది అని చెప్పి నా అభిప్రాయం. సో ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేవి జస్ట్ అవి వారు జడ్జెస్ యొక్క అభిప్రాయమే తప్ప మీరు బాగా వేయలేదని మాత్రం కాదు అని అనుకోవాలి. ఇది నా విజ్ఞప్తి. సో అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు చెప్తూ ఈ పండుగని మన ఆడవాళ్ళకి గిఫ్ట్లతో సంతోషంగా మొదలు పెడుతూ ఉన్నాము. ఈ 3 రోజులు కూడా మనం చాలా చక్కగా అంగరంగ వైభవంగా ఈ యొక్క వేడుకల్ని జరుపుకుందాం. అందరం కలిసికట్టుగా ఈ యొక్క సంక్రాంతిని మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో, మా ఆధ్వర్యంలో, కమిటీ మెంబర్స్ యొక్క అత్యంత దీక్షపూరిత ఈ యొక్క పనితీరుతో ఈ యొక్క సంక్రాంతి చాలా చక్కగా ముందుకు వెళ్తుంది అని కోరుకుంటూ మీ అందరి భాగస్వామ్యం ఈ యొక్క సంక్రాంతికి కొత్త శుభుల్ని దిద్దుతుంది అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you ma'am, thank you, thank you so much. So next ఇప్పుడు
ఈ సంబరాల్లో భాగంగా నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంతటి మంచి కార్యక్రమానికి మీ అందరినీ కలిసి విజేతలకు బహుమతులు ఇవ్వడానికి వచ్చినటువంటి గౌరవనీయులు మన గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే గారికి వారికి కూడా ధన్యవాదాలు. ఇట్లాగే ఈ ప్రోగ్రాము ఈరోజు ప్రోగ్రాం ఎంత సక్సెస్ఫుల్గా మరి కంప్లీట్ కావడానికి దోహదపడ్డ ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మానిటరింగ్ కమిటీ ఎవరైతే ఉందో వాళ్ళందరికీ కూడా, మరి దాన్ని సహకరించినటువంటి ఆఫీసర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఎమ్మెల్యే గారు
సౌండ్ రావాలి అందరు చెప్తేనే. ఒకసారి గట్టిగా చెప్పండి అందరూ. ఎస్, ఇప్పుడు అనౌన్స్ చేస్తున్నారు మన మేడం అండ్ సార్ చెప్పినట్టు. సో మన కమిషనర్ సార్ అలాగే ఎమ్మెల్యే మేడం చెప్పినట్టు ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది జస్ట్ మనం పోటీ పెట్టుకున్నందుకే, అంతేగాని ఎవరిని నిరుత్సాహపరచకుండా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్లు కూడా ఇచ్చారు. సో అందరినీ దృష్టిలో పెట్టుకొని ఇంకా 15వ తారీఖు వరకు అంగరంగ వైభవంగా మన స్టేడియంలో ఉత్సవాలు జరగబోతున్నాయి, sankranthi sambaralu. సో ఇంకా అందరు కూడా జాయిన్ అవ్వండి. ఎలా అనిపించింది ఇవాళ సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడం మీ అందరికీ? హ్యాపీయా? ఎస్, ఇలాంటివి ఇంకా మరెన్నో జరుపుకోవాలి మన స్టేడియంలో. గట్టిగా అందరూ. ఫస్ట్ ప్రైజ్ గ్రంథి సురేఖ గారు, బ్రాడీపేట. గ్రంథి సురేఖ గారు, claps everybody. Number prize, second prize Sujatha గారు, గోరంట్ల. సుజాత గారు. Yes, second prize, claps please. Third prize T Bharathi గారు, ఏటి అగ్రహారం. టి భారతి గారు, claps please. Third prize. So first, second, third prizes announce చేశారు మేడం గారు. Thank you madam, thank you so much. మీ చేతుల మీదుగా సార్, మేడం మీ చేతుల మీదుగా గిఫ్ట్స్ ఇవ్వండి.
గ్రంథి సురేఖ గారు ఎవరమ్మా?
సో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మన ఫస్ట్ బాక్స్ గ్రంథి సురేఖ గారు, సో రాజుపేట నుంచి. సో ఒక్కసారి గట్టిగా చప్పట్లండి ప్లీజ్, క్లాప్స్. ఫస్ట్ ప్రైజ్ కి సో గోరంట్ల సుజాత గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు. కుక్కర్ సెకండ్ ప్రైజ్ అగ్రహారం నుంచి. Come on, claps please everybody. So kadai set third prize, super. ఒక్కసారి ప్రైజెస్ తీసుకున్న అందరికీ ఒక్కసారి గట్టిగా చప్పట్లండి. Thank you, thank you so.
సో అందరూ కూడా రేపు వచ్చేసేయండి, ఇంకా మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో ఇంతకు ముందు కన్నా డబుల్ ఎనర్జీతో ఎంటర్టైన్మెంట్ అన్నీ ఉండబోతున్నాయి. Thank you. So ఇప్పుడు వచ్చి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా రేపు మీ కుటుంబ సభ్యులందరితో పాటు అందరూ వచ్చేసేయాలి. ఇంకా అంగరంగ వైభవంగా ఇది జస్ట్ స్టార్ట్అప్ మాత్రమే, రేపు ఇంకా సూపర్ డూపర్ గా ఉండబోతున్నాయి ప్రోగ్రామ్స్ అన్ని.
చూసారు కదా, ఇప్పటి వరకు సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీలు మన ఎన్టీఆర్ స్టేడియంలో మన గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ ద్వారా అలాగే ఎమ్మెల్యే మేడం ద్వారా జరిగిన పోటీలన్నీ కూడా అద్భుతంగా జరిగాయి. దాదాపుగా 106 మంది పార్టిసిపేట్ చేశారు ఇక్కడ. సో అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇచ్చారు. సో అలాగే కన్సలేషన్ ప్రైజెస్ ఇచ్చారు. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా సో పార్టిసిపేషన్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. సో చాలా బాగా జరిగింది ఈరోజు 12th. ఈరోజు ముగ్గుల పోటీల కార్యక్రమం అలాగే మెహందీ కార్యక్రమం కూడా జరిగింది. ఇంకా రేపు ఇంకా కల్చరల్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి. సో ఆ పార్టిసిపేషన్ కి నేను కూడా రెడీగా ఉన్నా, ఏం చేస్తారా అని చూద్దాము అని చెప్పేసి. సో ఈగర్ గా వెయిట్ చేస్తున్నా. రేపు జరిగే కంటెంట్ కూడా మీ అందరికి చూపెట్టడానికి రెడీగా ఉన్నా. సో చూద్దాము, ఇంకా చాలా మంది రేపు వస్తారు. ఇంకా చాలా యాక్టివిటీస్, భోగి మెయిన్ కదా. సో సంక్రాంతిలో భోగి అనేది చాలా ఇంపార్టెంట్. సో రేపు మార్నింగే ఉండబోతుంది. సో రేపు మార్నింగ్ భోగిలో ఏం జరుగుతుంది అనేది కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తాను. సో చూసారు కదా, చాలా బాగా వేశారు. ఈ రోజు మన నందమూరి తారక రామారావు మున్సిపల్ క్రీడా ప్రాంగణం అంతా కూడా రంగవల్లులతో అంగరంగ వైభవంగా ఆల్రెడీ సంక్రాంతి స్టార్ట్ అయిపోయినట్టుంది. ఎక్కువైందా?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
సో ఇంకా చూసేద్దాము సంక్రాంతి ఆంధ్రాలో గుంటూరులో ఇంకా ఎలా ఉండబోతుంది, భోగి ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను మీకు.